రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే వంట చేసి ఏజెన్సీలుగా, నిర్వాహకులుగా, కార్మికులుగా సుమారు 80,000 మంది ఉన్నారు. గత విద్యా సంవత్సరంలో పనిచేసిన వారికి 2025 జనవరి నుంచి 2025 మే నెల వరకు పిల్లలకి అందరికీ అప్పులు చేసి వంట చేసి భోజనం పెట్టిన వంట కార్మికులకి 4 నెలలు జీతాలు ఇవ్వకపోవటం చాలా శోచనీయం. చిన్న మధ్యతరగతి పేద వర్గాల నుంచి వచ్చిన మహిళల పట్ల ప్రతి నెల జీతాలు ఇవ్వకుండా మరి ప్రభుత్వాలు తాత్పరం చేస్తున్నాయి. ఒక నెల మంత్రికి కానీ ఎమ్మెల్యేకి కానీ జీతం లేకపోతే అల్లాడిపోయేవాళ్ళు ఈ రాష్ట్రంలో 4 నెలలుగా పనిచేస్తున్న వంట కార్మికుల జీతాలు లేకపోవటం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అట్లాగే ఈ వంట చేసే పథకానికి ఉత్సాహం ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి గారు డొక్కా సీతారామమ్మ వంట ఏజెన్సీ పేరు మాత్రం మార్చారు, కానీ ఆ వంట ఏజెన్సీలో పనిచేస్తున్న కార్మికుల స్థితిగతులు వాళ్ళని డొక్క నిండిందా లేదా అని చెప్పి ఆలోచన చేయకుండా 4 నెలలు జీతాలు పెండింగ్ పెట్టడం ఈ ప్రభుత్వానికి తగదు. ఇప్పటికైనా స్కూల్ అన్నీ రీఓపెన్ చేశారు. వెంటనే ఈ 80,000 మంది వంట ఏజెన్సీకి రావాల్సిన పెండింగ్ వేతనాలు, బిల్లులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే విడుదల చేయాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు కలిశారు, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిశారు, తగినంత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు గారిని కలిశారు. మరి ఈ 4 నెలల నుంచి మీకు మరి శ్రద్ధ లేకపోవటం, కార్మికుల పట్ల మీకున్న వైఖరి ఏంటో అర్థమవుతుంది. మరోపక్క కార్మికుల శ్రమను దోసుకోవడానికి 8 గంటల పని విధానాన్ని 12 గంటలు పెంచారు, కానీ కార్మికులు పనిచేస్తున్న శ్రమకు తగ్గ ఫలితం 4 నెలలు జీతాలు లేకపోవటం ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజానీకం మీద ఏదైతే పన్నులేసి వసూలు చేసిన డబ్బు, ప్రజల డబ్బుని 66 కోట్ల రూపాయలు ఒక గంట కోసం ఖర్చు చేసిన రాష్ట్ర ప్రభుత్వం 80,000 మంది కార్మికులకు జీతాలు లేకపోవటం ఈ ప్రభుత్వం వైఖరిని తప్పుపడుతున్నాం. వెంటనే విడుదల చేసి వంట కార్మికులకి వేతనాలు మరియు 3,000 రూపాయలు ఇచ్చే వేతనాలు కూడా ఇవ్వకపోవటం చాలా ఘోరం. కనీస వేతనాలు కూడా పెంచాలని చెప్పి వాళ్ళకి కూడా పిఎఫ్, ఈఎస్ఐ, అలాగే వంట చేసే కార్మికులకి డ్రెస్ కోడ్ కూడా ఇవ్వాలని చెప్పి, ప్రమాద బీమా, వంట సామాన్లు కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చే నెల 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే కార్మిక సమ్మెలో కూడా ఈ కార్మికులందరూ పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయ్యి వేడుకలు చేసుకుంది, కానీ మహిళా సాధిక దినోత్సవాలుగా కూడా జరుపుకుంది. మహిళలుగా ఉన్నటువంటి కార్మికులుగా పనిచేస్తున్న మహిళలు, మిడ్ డే మీల్ స్కూల్ సేపర్స్గా పనిచేస్తున్న మహిళలకి చిన్న చూపు చూస్తుంది. ఎందుకంటే వీళ్ళకి గత ప్రభుత్వం ఇచ్చిన మెనూని ప్రభుత్వం మారంగానే, అధికారంలో రాగానే వీళ్ళు మెనూ మార్చి 3 కోడిగుడ్లు వారంలో 3 రోజులు కోడిగుడ్లు ఏపుళ్ళు అన్నీ పెట్టాలి, స్వీటు పొంగలి అన్నీ పెట్టాలని చెప్పింది. కానీ మెనూకి సంబంధించినటువంటి మెనూ ఛార్జీలు పెంచడం కానీ, వీళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి మెనూ ఛార్జీ బిల్లులు కానీ, 4 నెలల నుంచి జీతాలు పడాల్సింది కూడా ఆలోచించకుండా కార్మికులకి అండగా ఉంటామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం మిడ్ డే మీల్స్ స్కూల్ చెప్పగా కార్మికులుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఇప్పటి వరకు జీతాలు వేయకపోవటం కూడా మహిళలుగా పట్ల ఉన్నటువంటి వీళ్ళకి చిన్న చూపుని ఎత్తి చూపడానికి సిఐటియుగా చెప్తున్నాము. ఇక్కడ ఇప్పుడైనా మిడ్ డే మీల్స్కి స్కూల్ చేపర్స్కి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు మెనూ ఛార్జీల యొక్క బిల్లుల్ని వెంటనే చెల్లించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.